జై జనసేన. మొన్న నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇది మనసును కలిసివేసేటటువంటిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక మనిషిని హత్య చేయడం అనేది చాలా కిరాతకమైనటువంటి చర్య. అట్లాంటిది తన స్నేహితుని కారుతో తొక్కించి మరి ఆయన చనిపోయాడా లేదా అని చెప్పేసి 2-3 సార్లుగా అతన్ని తొక్కించి ఆయన వెంట ఉండేటటువంటి వ్యక్తులను కూడా ఆయన చంపడానికి ప్రయత్నించినటువంటి అలాంటి వ్యక్తిని చట్టపరంగా మనం శిక్షించాల్సినటువంటి న్యాయం ఎంతైనా ఉంది. దీనిగా ఫాస్ట్ ట్రాక్లు కూడా కోర్టులు కూడా ఏర్పాటు చేసినారు. అదేవిధంగా బాధితులకు సరైనటువంటి న్యాయం చేయాలన్నటువంటి కోరిక అందరికీ ఉంది. అలాంటి ఇష్యూను కొంతమంది వైసీపీ నాయకులు, కొంతమంది వైసీపీ పార్టీ వాళ్ళు ఈ కులపరంగా కులాలకు మతాలకు మధ్య ఘర్షణ పెట్టేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి మాట్లాడడం జరిగింది. ఎక్కడ కానీ కాపులు, కమ్మ, ఈయనటువంటి రెడ్లు కానీ ఎవరైనా సరే ఇక్కడ మన సంఘంలో ఉన్నటువంటి ఒక ఉదాహరణ ఏమంటే మదనపల్లెలో మేమంతా ఉంటున్నాము. కనీసం మాకు ఆ కులాలు ఎటువంటివి అనేది తెలియదు. ఒక వ్యక్తి గురించి తెలుసు మాకు, ఎవరు ఎట్లా పలానా వ్యక్తి, మాకు మంచి వ్యక్తి, మనం ఈ విధంగా పోయేవాళ్ళమే కానీ ఈయన కమ్మ, ఈయన కాపు, ఈయన రెడ్డి, ఈయన ముస్లిం, ఇలాంటి భేదభావాలు ఎక్కడ కానీ ఈ మన నియోజకవర్గంలో కానీ బయట కానీ ఎక్కడ కానీ లేవు. కానీ ఈ మధ్యకాలంలో ఈ కులాలను రెచ్చగొట్టేసి రాజకీయంగా వాడుకోవడానికి కులాల మధ్యలో వార్ను సృష్టించడం అనేది ఇప్పుడు సహజమైపోయింది. ఇలాంటి కుయుక్తులకు ఎటువంటి పరిస్థితుల్లో లొంగము. ఇలాంటి రాజకీయాలు, ఈ కుట్ర రాజకీయాలను కూడా మనం ఎంకరేజ్ చేయకూడదు. అక్కడ జరిగినటువంటి సంఘటన ప్రకారం వారికి న్యాయం శిక్ష పడేట్టుగా చేయిస్తూ, అలాగే బాధితులకు సరైనటువంటి పునరావాసం వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ కుటుంబానికి కానీ రక్షణ కల్పిస్తూ వాళ్ళ కుటుంబాన్ని చేయాలనేటువంటి న్యాయం చేయాలనేటువంటి కోరుకుంటున్నాం. అలాగే జనసేన పార్టీ, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, మేమందరం కూడా మా నాయకుడు చెప్పిన ప్రకారం మేము కలిసే ఉంటాము. కలకాలం మేము ఉన్నంతకాలం వాళ్ళు రాలేము, మేము మళ్ళా పరిపాలన లేక రాలేము అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళు ఈ కుయుక్తులు పన్నుతున్నారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా ఎటువంటి రాజకీయం అనేది వైసీపీ అనేది వస్తుంది అనేది మటుకు ఖచ్చితంగా భూస్థాపితం అయిపోయినంత వరకు కూడా ఇది కలిసే ఉంటుంది. మళ్ళీ కూడా మేము ఇట్లానే ఉంటాము. మా మధ్యలో కులాల ప్రస్తావన కానీ, కులాల మధ్య ఉండేటువంటి ఐకమత్యం కానీ, ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడగొట్టలేమని చెప్పేసి ఈ సందర్భంగా మేము పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. మదనపల్లిలో కానీ ఎక్కడైనా కానీ మాలో కాపు, కమ్మ, రెడ్డి అనేటువంటి కులభావం, మైనార్టీ ఎటువంటి అందరినీ కలుపుకునేటువంటి తత్వము ఒక జనసేన పార్టీ. దానికోసమే స్థాపించినటువంటి పార్టీ ఇది. మా నాయకుని వెనకంబడి మేము ఎల్లకాలం ఉంటాం. ఆయన చెప్పే బాటలు మేము నడుస్తూ పోతుంటాం. ఆయన కోసం మేము ఎంతవరకైనా తెగించి ప్రాణాలకైనా సిద్ధమైన తెగించే సిద్ధంగా ఉంటామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసేన.